అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, మనము బాలారిష్ట తాయెత్తులు అని చెప్పేసి అని ఇచ్చాం. చిన్నపిల్లలకు ఆరోగ్యాల కోసం అని చెప్పేసి అని బాలారిష్ట తాయెత్తులు అని ఇచ్చాం. ఈ తాయెత్తులు వచ్చేసేసి వచ్చిన తర్వాత ఎలా వాడుకోవాలని చెప్పేసి అని మెసేజ్ పెట్టారు. మనం మొదటి విడతగా వంద తాయెత్తులు మనం పంపిణీ చేశాం. ఇది ధూపము, దీపము, బెల్లము నైవేద్యం పెట్టండి. మీరు మీరు దేవుని దగ్గర పెట్టేసి, దేవుడి దగ్గర మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టేసి చూపించిన తర్వాత పంచాక్షరి జపం ఎడమ చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకొని పంచాక్షరి నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ పది నిమిషాలు, పది నిమిషాలలో వెయ్యి పూర్తి అవుతుంది. వెయ్యి పంచాక్షరి జపం చేసి సింపుల్ గా ఓ పరమేశ్వర, ఈ యంత్రరాజ్యం సంపూర్ణంగా మూలికలు కూడా సంపూర్ణంగా పనిచేసి మా పిల్లలకు సంపూర్ణంగా ఆరోగ్యం ప్రసాదించు అని చెప్పేసి అని పెద్ద ఆయనను వేడుకొని మీరు వచ్చేసి పిల్లలకు వచ్చేసి ఈ తాయెత్తు వెయ్యండి, ఇబ్బంది లేకుండా ఇది అత్యంత ఉన్నతంగా ఉంటుంది. ఈ తాయెత్తు ఒకవేళ కట్టిన తర్వాత ఎవరికైనా పిల్లలకు మిస్ అయింది, ఎగిరిపోయింది అంటే వాళ్ళ నుంచి పీడ ఉన్నది, అది వెళ్ళిపోయింది అని అర్థం. అది కూడా ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు నేను సహాయం చేసే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ, నాగురధికం నాగురధికం నాగురధికం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు.